నమస్కారం అండి, నా పేరు రాజు, మాది కొల్లూరు విలేజ్. ఫస్ట్ నాకు కొంచెం షుగర్ వచ్చిందని తెలిసింది. ఆ తర్వాత నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నా. చేయించుకుంటే షుగర్ కొంచెం ఉంది. నాకు ఎనిమిది నెలలు వచ్చి. ఇక తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోతే మెడిసిన్ ఇచ్చారు. మెడిసిన్ ఇచ్చినాక తర్వాత ఒక పదిహేను రోజులకు మందులు ఇచ్చారు. ఆ పదిహేను రోజులు వాడినాక కంట్రోల్ అయింది. మళ్ళీ వేరే మందులు రాసిర్రు. అదే అయితే మొత్తం ఏం లేకుండా ఉంది, చాలా బాగున్నది. ఇప్పుడైతే హెల్త్ మాత్రం చాలా బాగుంది. మనకు డాక్టర్ గిరి సార్ ఉన్నాడు. గిరి సార్ మంచిగా చూస్తున్నారు నాకు. ఈయన దగ్గర నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు ఎవరన్నా షుగరు వేరే ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు మయూర హాస్పిటల్కి రావాలి. వస్తే మా మీకు మాలాగా సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను.